ఓం శాంతి. ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పాప భారము నుండి తేలికగా అయ్యేందుకు నమ్మకస్తులుగా అవ్వండి. నిజాయితీతో మీ కర్మల కథను వ్రాసి తండ్రికి ఇస్తే క్షమింపబడతారు. ప్రశ్న: సంగం యుగంలో పిల్లలైన మీరు ఏ బీజాన్ని నాటరాదు? జవాబు: దేహ అభిమానము అనే బీజం. ఈ బీజము నుండి అన్ని వికారాల వృక్షము మొలకెత్తుతుంది. ఈ సమయంలో ప్రపంచమంతటా పంచ వికారాల వృక్షాలు పెరిగి ఉన్నాయి. అందరూ కామ క్రోధాది బీజాలను నాటుతూ ఉంటారు. తండ్రి ఆదేశం ఇస్తూ ఉన్నారు, పిల్లలు యోగ బలము ద్వారా పావనంగా అవ్వండి, ఈ బీజాలు నాటడం మానేయండి. పాట: మిమ్ములను పొంది మేము సర్వము పొందుకున్నాము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, పోను పోను పిల్లలు చాలామంది అవుతారు. ఇప్పుడు ప్రాక్టికల్గా కొద్ది మందే ఉన్నారు. అయినా ప్రజాపిత బ్రహ్మ అయితే అందరికీ తెలుసు. పేరే ప్రజాపిత బ్రహ్మ. అనేక మంది ప్రజలున్నారు. అన్ని ధర్మాల వారు వీరిని తప్పకుండా ఒప్పుకుంటారు. అతని ద్వారానే మనుషులు రచింపబడ్డారు. బాబా అర్థం చేయిస్తున్నారు, లౌకిక తండ్రిని కూడా హద్దు బ్రహ్మ అని అంటారు. ఎందుకంటే ఆయన ద్వారా వంశం తయారవుతుంది. ఇంటి పేరుతో వంశం కొనసాగుతూ ఉంటుంది. అతను శరీరానికి హద్దు తండ్రి, ఇతను బేహద్దు తండ్రి, అనంతమైన తండ్రి. ఇతని పేరు ప్రజాపిత. ఆ లౌకిక తండ్రి పరిమిత ప్రజలను ఇద్దరు ముగ్గురు ఇలాగ రచిస్తాడు. కొంతమందికి పిల్లలే ఉండరు, రచించనే రచించరు. ఇతను తప్పకుండా రచిస్తాడు. ప్రజాపిత బ్రహ్మకు సంతానం లేదు అని ఎవరైనా అంటారా? ప్రపంచమంతా ఇతని సంతానమే. మొట్టమొదటి వారు ప్రజాపిత బ్రహ్మయే. ముస్లింలు కూడా ఎవరినైతే ఆదం బీబీ అని అంటారో అది ఎవరో ఒకరికి వర్తిస్తుంది కదా. వీరే ఆడమ్ ఈవ్, ఆది దేవుడు ఆది దేవి అని పిలిచేది కూడా ఈ ప్రజాపిత బ్రహ్మనే. అన్ని ధర్మాల వారు వీరిని అంగీకరిస్తారు. తప్పకుండా ఒకరేమో హద్దు తండ్రి, రెండవ వారు బేహద్దు తండ్రి. ఈ అనంతమైన తండ్రి అనంతమైన సుఖమునిచ్చేవారు. మీరు పురుషార్థం చేసేది కూడా అనంతమైన స్వర్గ సుఖము కొరకే. ఇక్కడ అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖ వారసత్వాన్ని పొందేందుకు వచ్చారు. స్వర్గంలో అనంతమైన సుఖం, నరకంలో అనంతమైన దుఃఖము అని కూడా అనవచ్చు. దుఃఖాలు కూడా చాలా వస్తాయి. అయ్యో అయ్యో అని ఆక్రందనలు చేస్తూ ఉంటారు. తండ్రి మీకు విశ్వమంతటి ఆది మధ్య అంత్యాల రహస్యాన్ని అర్థం చేయించారు. పిల్లలైన మీరు సన్ముఖంలో కూర్చొని ఉన్నారు.
పురుషార్థం కూడా చేస్తారు. తల్లి తండ్రి ఇరువురు కూడా ఇతడే. పిల్లలు అనేక మంది ఉన్నారు. బేహద్దు తల్లి తండ్రితో ఎవరు శత్రుత్వం ఉంచుకోరు. తల్లి తండ్రితో చాలా సుఖం లభిస్తుంది. మీరు తల్లి తండ్రి అని కూడా మహిమ చేస్తారు. ఇది పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఇతర ధర్మాల వారంతా తండ్రిని మాత్రమే పిలుస్తారు, తల్లి తండ్రి అని అనరు. ఇక్కడ మాత్రమే మీరు మాతాపిత మేం పిల్లలమని పాడతారు. మీరు చదువుకొని మనుషుల నుండి దేవతలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఈ విషయం మీకు తెలుసు. తండ్రి నావికుడే కాదు, తోట యజమాని కూడా. ఇక బ్రాహ్మణులైనా మీరంతా అనేక రకాల తోటమాలలు. మొఘల్ గార్డెన్ కూడా తోటమాలి ఉంటారు కదా, అతని జీతం చాలా ఎక్కువగా ఉంటుంది. మాలీలు కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఒక్కొక్క తోటమాలి చాలా మంచి మంచి పుష్పాలను తయారు చేస్తారు. పుష్పాలలో ఒకటి రాజా పుష్పం కూడా ఉంటుంది. సత్యుగంలో రాజు రాణి పుష్పాలు కూడా ఉన్నాయి. ఇక్కడ భలే మహారాజులు మహారాణులు ఉన్న పుష్పాలుగా లేరు. పతితులైనందున ముళ్ళుగా అయిపోతారు. దారిలో వెళ్తూ వెళ్తూ ముళ్ళుతో గుచ్చి పారిపోతూ ఉంటారు. వారిని అజామిలుడిగా అవుతారు, అంటే పాపాత్మ అంటారు. అందరికంటే ఎక్కువ భక్తి కూడా మీరే చేశారు. వామ మార్గంలోకి దిగిపోయిన వారి చిత్రాలు ఎంత అసహ్యంగా తయారు చేశారో చూడండి. చిత్రాలు చూస్తే దేవతలవే, అవన్నీ వామ మార్గ చిత్రాలు, అంటే పతిత మార్గంలోకి వెళ్ళిన చిత్రాలు. ఇప్పుడు పిల్లలైనా మీరు ఈ విషయాలు అర్థం చేసుకున్నారు. మీరు ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మనము వికారాల నుండి చాలా దూరం అయిపోయాం. బ్రాహ్మణులు పరస్పరంలో సోదరి సోదరులు. వికారాలకు వశం అవ్వడం చాలా గొప్ప నేరం అవుతుంది. మీ పేరే చెడిపోతుంది. అందువలన బాల్యం నుండి ఏవైనా చెడు పనులు చేసి ఉంటే అవి బాబాకు వినిపిస్తే సగము క్షమించబడతాయి. గుర్తు ఉంటాయి కదా ఈ జన్మవి. ఫలానా సమయంలో నేను ఈ మురికి పని చేశాను అని తండ్రికి వ్రాసి ఇవ్వండి. నిజాయితీ కలవారు, విశ్వాసపాత్రులు. బాబా మేము ఈ మురికి పనులు చేశాము, క్షమించమని వ్రాసి ఇస్తారు. తండ్రి అంటున్నారు క్షమాపణ ఉండదు, కానీ సత్యము తెలిపినందున వారు తేలికైపోతారు. అంతేకాని మర్చిపోరు, మర్చిపోలేరు. ఇక ముందు అటువంటి పని చేయకుండా ఉండేందుకు సావధానపరుస్తారు. కానీ మనస్సు తప్పకుండా తింటూనే ఉంటుంది తప్పు చేసి ఉంటే.
బాబా మేము అజామిలుడి వలె ఉండేవారమని అంటారు. అది ఈ జన్మలోని విషయమే. ఇది కూడా ఇప్పుడు మీకు తెలుసు. వామ మార్గంలోకి వచ్చి ఎప్పుడు పాపాత్ములుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి మిమ్ములను పుణ్యాత్ములుగా చేస్తున్నారు. పుణ్యాత్ముల ప్రపంచమే వేరుగా ఉంటుంది. భలే ప్రపంచం ఒక్కటే అయినా రెండు భాగాలు అని మీరు అర్థం చేసుకున్నారు. మొదటిది పుణ్యాత్ముల ప్రపంచం, దానిని స్వర్గం అని అంటారు. రెండవది పాపాత్ముల ప్రపంచం, దానిని నరకము, దుఃఖధామం అని అంటారు. సుఖ ప్రపంచం మరియు దుఃఖ ప్రపంచం. దుఃఖ ప్రపంచంలోని వారంతా ముక్తిని కలిగించి ఇంటికి తీసుకెళ్ళమని అరుస్తూ పిలుస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళి అలాగే అక్కడే కూర్చోమని, మళ్ళీ పాత్రను అభినయించేందుకు రావాలి అని కూడా పిల్లలకు తెలుసు. అక్కడే కూర్చోరు కదా, పరంధామంలోని తిరిగి రావాల్సి ఉంటుంది. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా పతితంగానే ఉంది. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు పావనంగా అవుతున్నారు. మీ లక్ష్యం మీ ముందే నిలబడి ఉంది. ఇతరులు ఎవ్వరూ ఈ లక్ష్యాన్ని చూపించలేరు. ఇలా తయారవుతూ ఉన్నాము అని ఎవ్వరూ చెప్పరు. తండ్రి అంటున్నారు, పిల్లలు ఈ చిత్రంలోని వారు మీరే, కానీ ఇప్పుడు ఇలా లేరు. పూజ్యులుగా ఉండేవారు ఇప్పుడు పూజారులుగా అయ్యారు. మళ్ళీ పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. తండ్రి ఎంత మంచి పురుషార్థం చేయిస్తారు. నేను రాకుమారుడిగా అవుతాను అని ఈ బాబా కూడా భావిస్తారు. ఇతడు నెంబర్ వన్లో ఉన్నాడు బ్రహ్మబాబా. అయినా ప్రారంభంలో సదా స్మృతిలో ఉండలేడు, మర్చిపోతూ ఉంటాడు. ఎవరు ఎంత శ్రమ చేసినా ఇప్పుడే ఆ స్థితి రాదు. యుద్ధ సమయంలో కర్మాతీత స్థితి వస్తుంది. పురుషార్థమైతే అందరూ చేయాల్సిందే కదా, ఇతడు కూడా చేయాలి. కల్పవృక్ష చిత్రంలో బ్రహ్మబాబా చిత్రం ఎక్కడుంది? అత్యంత పై భాగంలో నిల్చొని ఉన్నాడు. మళ్ళీ కల్పవృక్షం క్రింద వేర్ల భాగంలో కూర్చొని తపస్సు కూడా చేస్తున్నారు. ఎంతో సులభంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ స్వయంగా తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇతడికి కూడా తెలియదు. తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు. అందరూ వారిని ఓ పరంపిత పరమాత్మ, మీరు వచ్చి మా దుఃఖాన్ని హరించండి అని స్మృతి చేశారు. బ్రహ్మ విష్ణు శంకరులేమో దేవతలు, మూలవతనంలో ఉండే ఆత్మలను దేవతలని అనరు. బ్రహ్మ విష్ణు శంకరుల రహస్యం కూడా తండ్రి అర్థం చేయించారు. బ్రహ్మ లక్ష్మీనారాయణులు అందరూ ఇక్కడే ఉన్నారు కదా. సూక్ష్మవతనం ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే సాక్షాత్కారం అవుతుంది. ఈ బ్రహ్మ కూడా ఫరిస్తాగా అవుతారు. మెట్ల చిత్రంలో పైనున్న వారే క్రింద తపస్సు చేస్తున్నారు అని మీకు తెలుసు. చిత్రంలో చాలా స్పష్టంగా చూపించారు. అతడు స్వయాన్ని నేను భగవంతుడను అని ఎక్కడ చెప్పుకుంటూ ఉన్నాడు? నేను పైసాకు కొరగాకుండా ఉండేవాడిని తత్వం, ఇప్పుడు రూపాయికి సమానంగా అవుతున్నాను అని చెప్తున్నారు బాబా దగ్గరకు వచ్చిన తర్వాత. ఇవెంత సులభంగా అర్థం చేసుకునే విషయాలు.
ఎవరైనా ఏమైనా అన్నారు అంటే చూడండి, ఇతడు కలియుగ అంతంలో నిలబడి ఉన్నాడు కదా అని చెప్పండి. తండ్రి చెప్తున్నాడు, ఇతడు శిథిలావస్థలో అనగా వానప్రస్థంలో ఉన్నప్పుడు నేను ఇతడి శరీరంలో ప్రవేశిస్తాను. ఇప్పుడు రాజయోగ తపస్సు చేస్తూ ఉన్నాడు. తపస్సు చేయు వారిని దేవతలు అని ఎలా అంటారు? రాజయోగం నేర్చుకుని లక్ష్మీనారాయణులుగా అవుతాడు. పిల్లలైన మిమ్మల్ని కూడా ఇలాంటి కిరీటధారులుగా చేస్తారు కదా. ఇతడే దేవతగా అవుతాడు. ఈ విధంగా పది ఇరవై మంది పిల్లల చిత్రాలు కూడా ఉంచవచ్చు. ఇలా తయారవుతారు అని చూపించేందుకు చిత్రాలు ఉంచండి. ఇంతకుముందు ఈ విధంగా దేవతలుగా అలంకరించి ఫోటోలు తీస్తారు. ఇది అర్థం చేయించే విషయం కదా. ఒకవైపు సాధారణ ఫోటో, రెండో వైపు డబల్ కిరీటధారి. మనం కూడా ఇలా తయారవుతున్నామని మీకు తెలుసు. ఎవరి లైన్ క్లియర్గా ఉంటుందో, బుద్ధి లైన్, ఎవరు చాలా మధురంగా తయారవుతారో వారే ఇలా అవుతారు. ఇప్పుడు మానవులలో కామము, క్రోధము మొదలైన బీజాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరిలో పంచవికారాలు అనే బీజాల నుండి వృక్షాలు పెరిగిపోయాయి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఇటువంటి బీజాలు నాటకండి. సంగం యుగంలో మీరు దేహాభిమానం అనే విత్తనాలు నాటరాదు, కామ బీజాన్ని నాటరాదు. అప్పుడు అర్ధకల్పం వరకు రావణుడు ఉండనే ఉండడు. ఇప్పుడు ఆ గుణాలు లేకపోతే ప్రతి విషయాన్ని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఒక్కటే, మన్మనాభవ. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి. అందరికంటే వెనుక ఉండేది ఇతడే, అందరికంటే ముందు కూడా ఇతడే ఉంటాడు. యోగ బలంతో చాలా పవిత్రంగా అవుతాడు. ప్రారంభంలో పిల్లలకు చాలా సాక్షాత్కారాలు అయ్యేవి. భక్తి మార్గంలో నవధా భక్తి చేసినప్పుడు సాక్షాత్కారాలు అవుతాయి. ఇక్కడ వీరు అలా కూర్చొని ఉండే ధ్యానంలోకి వెళ్ళిపోతారు. దీనిని ఇంద్రజాలమని భావించేవారు. ఇది ఫస్ట్ క్లాస్ ఇంద్రజాలం. మీరాబాయి చాలా తపస్సు చేసింది. సాధు సత్పురుషుల సాంగత్యంలో ఉండేది. ఇక్కడ సాధువులు మొదలైన వారు ఎక్కడున్నారు? ఇతడు తండ్రి కదా, అందరి తండ్రి శివబాబా ఒక్కరే. గురువు గారిని కలుసుకోవాలి అని అంటారు. ఇక్కడ గురువులు ఎవ్వరూ లేరు. శివబాబా ఏమో నిరాకారులు. మరి ఎవరిని కలుసుకోవాలనుకుంటారు? గురువుల వద్దకు వెళ్ళి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. వీరు బేహద్ అధికారి అయిన తండ్రి. ఇక్కడ కానుకల మాటే లేదు. వీరు ధనంనేం చేసుకుంటారు? నేను విశ్వానికి యజమానిగా అవుతాను అని బ్రహ్మ కూడా భావిస్తాడు. పిల్లలిచ్చే ధనము మొదలైన వాటితో వారి కొరకే నివాస స్థానాలు మొదలైనవి కట్టిస్తారు.
ధనంతో శివబాబాకు పని లేదు, బ్రహ్మ బాబా కూడా అవసరం లేదు. ఈ నివాస స్థానాలు మొదలైనవి పిల్లల కొరకే. పిల్లలే వచ్చి ఇందులో ఉంటారు. కొంతమంది పేదవారు, కొంతమంది ధనవంతులు ఉన్నారు. కొంతమంది రెండు రూపాయలే పంపి బాబా మాది కూడా ఒక ఇటుక పెట్టండి అని అంటారు. కొంతమంది వెయ్యి రూపాయలు కూడా పంపుతారు. కానీ ఇరువురి భావన ఒక్కటే కనుక ఇరువురు సమానమే. పిల్లలు వచ్చి ఎక్కడైనా ఉండవచ్చు. నివాసాన్ని కట్టించిన వారు వస్తే వారిని తప్పకుండా సుఖంగా ఉంచుతారు కదా. చాలా మంచి విషయమే కదా. చాలామంది బాబా వద్ద కూడా కొందరికి మర్యాద జరుగుతుంది, కొందరికి మర్యాద జరగదు అంటారు. వారికి మర్యాద తప్పకుండా చూపించాలి కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కొంతమంది ఎక్కడైనా కూర్చుంటారు, కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు. విదేశాలలో ఉండేవారు పెద్ద పెద్ద భవనాలలో ఉంటారు. ఏ దేశంలోనైనా పెద్ద పెద్ద షావుకారులుగా ఉంటే భవనాలు చాలా పెద్దవి కట్టుకుంటారు. ఇక్కడికి ఎంత ఎక్కువ మంది పిల్లలు వస్తారో చూడండి. ఏ ఇతర తండ్రికి ఇలాంటి ఆలోచనలు ఉండవు. ఉంటే పది ఇరవై మన అంటే పది పన్నెండు ఇరవై మంది ఇలాగ మనవాళ్ళు మనవరాండ్లు ఉండవచ్చు, మంచిది. ఎవరికైనా రెండు వందలు ఐదు వందల మంది ఉన్నా అంతకంటే ఎక్కువ మంది ఉండరు కదా. ఈ బాబా కుటుంబం చాలా పెద్దది, ఇంకా వృద్ధి చెందుతుంది. రాజధాని స్థాపన అవుతూ ఉంది. తండ్రి కుటుంబంలో ఎంతమంది ఉంటారు? ప్రజాపిత బ్రహ్మ కుటుంబం ఎంత పెద్దదైపోయింది. కల్ప కల్పము వారు వచ్చినప్పుడే ఈ అద్భుతమైన విషయాలు మీ చెవులలో పడతాయి. తండ్రిని ఓ ప్రభు, మీరు వచ్చే విధము మరియు తెలిపే మతము అన్నింటికంటే భిన్నంగా ప్రారంభమవుతుంది అని అంటారు కదా. భక్తి జ్ఞానాలకు ఎంత తేడా ఉందో గమనించండి. తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు, స్వర్గంలోకి వెళ్ళాలి అంటే దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఇప్పుడు ఇంకా ముళ్ళుగానే ఉన్నారు. నాలో ఏ గుణాలు లేవా? పాట కూడా పాడతారు కదా, గుణాలు లేవనే పాడతారు. మీరు కూడా చెకింగ్ చేసుకోవాలి, గుణాలు ఉన్నాయా, అవగుణాలు ఉన్నాయా? పంచ వికారాల అవగుణాలు ఉన్నాయి. ఇది రావణ రాజ్యం. ఇప్పుడు మీకెంతో మంచి జ్ఞానం లభిస్తూ ఉంది. ఈ జ్ఞానం ఎంత సంతోషాన్ని కలుగజేస్తుందో అంత సంతోషాన్ని ఆ జ్ఞానం ఇవ్వలేదు. ఆత్మలైన మీరు మూలవతనంలో ఉండేవారు. సూక్ష్మవతనంలో బ్రహ్మ విష్ణు శంకరులు కూడా కేవలం సాక్షాత్కారం అవుతారు. బ్రహ్మ లక్ష్మీ నారాయణులు ఇక్కడి వారే. వ్యక్త బ్రహ్మ ఇక్కడ ఉండే బ్రహ్మ సూక్ష్మవతన్వాసి ఫరిస్తా బ్రహ్మగా ఎలా అవుతాడో దానికి గుర్తులున్నాయి. అది తప్ప ఇంకేమీ లేదు. ఇప్పుడు పిల్లలైన మీరు అన్ని విషయాలు అర్థం చేసుకుంటూ ఉంటారు, ధారణ చేస్తూ ఉంటారు. క్రొత్త విషయం ఏమీ కాదు. మీరు అనేక సార్లు దేవతలుగా అయ్యారు.
దైవీ రాజ్యం ఉండేది కదా. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. అది వినాశి డ్రామా అక్కడ చూపించేది. ఇది అవినాశి అనాది డ్రామా. ఇది మీకు తప్ప ఇతరులు ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. ఇవన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు, అంతేకాని పరంపరగా కొనసాగుతూ వచ్చింది అని కాదు. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానాన్ని నేనిప్పుడు మీకు మాత్రమే వినిపిస్తాను, తర్వాత ఇది ప్రాయలోపమైపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య స్థానం ఫస్ట్ పాయింట్. సదా ఇప్పుడు మేము బ్రాహ్మణులము, అందువలన వికారాలకు చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడు వికారాలు మాపై దాడి చెయ్యరాదు. చాలా నిజాయితీగా తండ్రికి నమ్మకస్తులుగా ఉండాలి అనేది స్మృతిలో ఉండాలి. సెకండ్ పాయింట్, డబల్ కిరీటధారులైన దేవతలుగా అయ్యేందుకు చాలా మధురంగా తయారవ్వాలి. బుద్ధి లైను క్లియర్గా ఉండాలి. రాజయోగ తపస్సు చేయాలి. వరదానము సదా బేహద్దు స్థితిలో స్థితమై ఉండే బంధనముక్తు జీవన్ముక్త భవ. దేహ అభిమానము హద్దు యొక్క స్థితి. దేహి అభిమానిగా అవ్వడం ఆత్మ అభిమానిగా బేహద్దు స్థితి. దేహ అభిమానంలోకి వచ్చినందున అనేక కర్మ బంధనాలలోకి హద్దులోకి రావాల్సి పడుతుంది. కానీ ఆత్మగా అయినారు అంటే ఈ బంధనాలన్నీ సమాప్తం అయిపోతాయి. బంధనముక్తులే జీవన్ముక్తులు అని ఎలా అంటారో అలా ఎవరైతే బేహద్దు స్థితిలో స్థితమై ఉంటారో వారు ప్రపంచంలోని వాయుమండలము, వైబ్రేషన్లు, తమోగుణి వృత్తులు, మాయ యొక్క దాడి వీటన్నింటి నుండి విడుదల పొందుతారు. దీనినే జీవన్ముక్త స్థితి అంటారు. ఇక్కడ ఉండి కూడా అతీతమైన స్థితిలో ఉండడం. దీనినే సంగమయుగంలోనే అనుభవం చేస్తారు. స్లోగన్: నిశ్చయ బుద్ధి యొక్క గుర్తు నిశ్చిత విజయం మరియు నిశ్చింత. వారి వద్దకు వ్యర్థము రాజాలదు. ఏ విషయమైనా నమ్మకం ఉంది అంటే ఇక విజయం గ్యారంటీ అనేది ఉంటుంది. నిశ్చింతగా ఉంటారు, వ్యర్థం ఆలోచనలు ఉండవు. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపనలో ఉంటూ తీవ్ర పురుషార్థం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. కర్మల గుహ్య గతిని తెలుసుకొని ఏం చేస్తే ఏం పొందుతాము అని. అనగా త్రికాల దర్శులుగా ఈ ప్రతి కర్మ చేయండి, అప్పుడే కర్మాతీతులుగా అవ్వగలరు. ఒకవేళ చిన్న చిన్న తప్పులు సంకల్ప రూపంలో జరిగినా దాని లెక్కాచారం కూడా చాలా కఠినంగా తయారవుతుంది. కనుక చిన్న చిన్న తప్పులను కూడా పెద్దవిగా భావించాలి. ఇది చిన్నదేలే, ఇది పెద్దది కాదు కదా, ఇది అందరూ చేస్తూ ఉంటారులే ఇలా అన్నారు అంటే అందరితో పాటు మీకు కూడా అధికంగా శిక్షలు పడతాయంటారు బాబా. ఎందుకంటే ఇప్పుడు సంపూర్ణ స్థితికి సమీపంగా వస్తున్నారు కాబట్టి ఒక్క తప్పు కూడా మీ నుండి జరగరాదు. ఓం శాంతి.